ఒక్కొక్క కోరిక నెరవేరుటకు ఒక్కొక్క దేవత ఉపాసింపబడును. భగవద్గీతలో కూడా చెప్పాడు. మనం చాలా ఎవరికి ఇష్టం వచ్చిన దేవతను ఇష్టదైవం అని ఉపాసన చేస్తూ ఉంటాం. ఆ దైవం మనల్ని అనుగ్రహించి మనం అడిగినవన్నీ ఇస్తున్నట్టుగాను. కానీ అదేమిటది? మన మనస్సు ఏర్పాటు చేసుకున్నటువంటి దైవం అంతే తప్ప అబ్సల్యూట్ అని అర్థం కాదు అక్కడ. అయితే ఉపాసన చేయడం భక్తి అని అనేటువంటిది సరైనటువంటిది కాబట్టి నువ్వు ఎక్కడ ఏ దేవతని ఆరాధించినా ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం అని స్వీకరిస్తా అన్నాడు. అని నువ్వు వదిలేస్తా అని చెప్పలేదు. నాకేమో ఈ ఈ రూపం ఇష్టం, ఈ దేవత ఇష్టం, కానీ నువ్వు ఏమైనా సరే. అయితే మనం ఎలా చేస్తామంటే ఏ దేవతను ఆరాధన చేస్తే మనం తొందరగా మనం అనుకున్న పనులన్నీ అవుతాయో అక్కడ అక్కడ ఉంటుంది మనకి. అది చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్క కోరిక నెరవేరుటకు ఒక్కొక్క దేవత ఉపాసింపబడును. పైగా మళ్ళీ కొన్నాళ్ళు కంటిన్యూస్గా ఓ దేవతను కాదు, ఈ దేవతలను ఉపాసించేవారు కూడా ఎరుగకయే సర్వాంతర్యామిని ఉపాసించున్నారు అని భగవద్గీతలో చెప్పింది. నువ్వు ఏ దేవతను ఉపదేశించినా ఉపాసన చేసినా వాళ్ళ యందు అందరి యందు అందరిలోనూ సర్వాంతర్యామిగా ఉండి ఆ దేవత సర్వాంతర్యామిగా ఉండకపోవడం ఉండదు. మరి క్షుద్ర దేవతల్లోనూ దేవతలు క్షుద్రులు కాదు, క్షుద్ర దేవత ఉపాసన చేస్తాం, ఏం చేసేది ఏం లేదు. క్షుద్ర దేవ దేవత క్షుద్రం కాదు, నీ కోరికలు క్షుద్రమైనవి. అంటే నేరోగా ఉన్నటువంటి నేరో మైండెడ్ అంటారు చూసారా, అలా అది క్షుద్రం అంటే. అందుకని మార్గము మాత్రమే అజ్ఞానమయము. సర్వాంతర్యమైన భగవంతుని అంతటా వ్యాపించిన వాడిని చేయకుండా వాడు ఏదో ఒక దేవతను చేస్తున్నాడంటే అది ఎందువల్లంటే అజ్ఞానం వల్ల అన్నారు.